నెల్లూరు జిల్లా ఏఎస్పేట కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ప్రిన్సిపల్ లక్ష్మమ్మ ఆధ్వర్యంలో గురువారం సరస్వతీ పూజ ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఎస్ఆర్ వైద్యశాల నిర్వాహకులు డాక్టర్ షకీలా చేయూతతో కస్తూర్బా విద్యాలయంలో 10వ తరగతి, ఇంటర్మీడియట్ చదువుతున్న బాలికలకు పబ్లిక్ పరీక్షలకు అవసరమైన సామాగ్రిని Red Cross chairman MD Sadiq Hussain, NGO Srihari ఆధ్వర్యంలో విద్యార్థినులకు పంపిణీ చేశారు. అదేవిధంగా కేజీబీవీ తల్లిదండ్రుల పాఠశాల కమిటీ చైర్మన్ ఎల్ దివ్య విద్యార్థినీలకు అవసరమైన పరీక్ష సామాగ్రిని వితరణ చేశారు. ఈ సందర్భంగా కేజీవీబీ ప్రిన్సిపల్ లక్ష్మమ్మ మాట్లాడుతూ డాక్టర్ షకీలాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గతంలో కూడా బాలికలకు అవసరమైన మైక్ సెట్, క్రీడా సామాగ్రిని అందజేశారన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు MD Sadiq Hussain, doctor BSR foundation ప్రతినిధిగా వచ్చున్నాను. ఏఎస్పేటలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయానికి ప్రిన్సిపాల్ శ్రీలక్ష్మి గారు మన డాక్టర్ షకీల మేడం గారికి ఫోన్ చేసి 10th class మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులకు పూర్తి విద్యా సామాగ్రిని అందించమని కోరిన పిమ్మట మేడం గారు 9 రకాల వస్తువులను మా ద్వారా, నేను మా బాగా శ్రీహరి ద్వారా మేడం గారు పంపించడం జరిగింది. ఈరోజు కస్తూరిబా బాలికల విద్యాలయంలో సరస్వతి పూజ కూడా ఇప్పుడు జరిగింది. అక్కడనే వాళ్ళకి విద్యార్థులందరికీ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మామూలు అంతకుముందు కూడా డాక్టర్ షకీల మేడం గారు ఈ కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయానికి మైక్ సెట్ కూడా ఇచ్చి ఉన్నారు. ఆట వస్తువులను కూడా ఇచ్చి ఉన్నారు. ఆ ఆట వస్తువులతో ఇక్కడ మండల లెవెల్లో, మామూలుగా డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో, జాతీయ స్థాయిలో కూడా విద్యార్థులను ఆటలలో బాగా రాణిస్తున్నారు. దీనికంత కారణం డాక్టర్ షకీల మేడం గారు అని ఇక్కడ విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ చాలా ఆనందపడుతున్నారు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ పాఠశాలకు ఏం కావాలన్న సహాయ సహకారాలు అందిస్తామని నా మాటగా మేడం గారు చెప్పమన్నారు. మేడం గారు ఇదే విధంగా కాకుండా మేడం గారు వారి కుమారుడు బొమ్మిరెడ్డి తారకనాథ్ రెడ్డి గారు మనం ఏ స్కూల్ అయినా, ఒక్క ఏ హాస్పిటల్లోనే కాదు, ఆత్మకూరులోనే కాదు, ఏ స్కూల్లో ఏ విద్యార్థులకు ఏం కావాలన్న వాళ్ళు అందిస్తూ ఉన్నారు. పనిలో పనిగా మొన్న All India Pencak Silat Championship Maharashtra నాందేడ్లో జరిగింది సార్. ఒక ముఖ్యమైన విషయం. దానికి అంతకుముందు బస్సులు కైకులు. పేట కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మరియు స్టాఫ్, డాక్టర్ షకీలా మేడం గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ విద్యా కమిటీ చైర్మన్ గారి తరఫున వారి ప్రత్యేక అభినందన, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపమని చెప్పినారు.
కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం అనుమసముద్రం పేటలో ఉండేటువంటి మా పాఠశాల ఈరోజు సరస్వతి పూజ కార్యక్రమం సందర్భంగా నిన్న మేడం గారిని, షకీలా మేడం గారిని పాఠశాలకి విద్యా సామగ్రికి సంబంధించి అడగడం జరిగింది. పరీక్షకు సంబంధించి మేడం గారు వెంటనే స్పందించి ఇస్తానమ్మా అని చెప్పారు. వారు ఇచ్చినటువంటి తొమ్మిది రకాల ఐటమ్స్ ఈరోజు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పిల్లలకి విద్యా సామగ్రి, మిగతా సామగ్రిని ఈరోజు 10th class వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మేడం గారు, షకీలా మేడం గారు, మీరు మేము వచ్చాక మేడం గారు స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ని పిల్లలు అడగడంతో వెంటనే పిల్లలకి ఇవ్వడం జరిగింది. అదే మైక్ సెట్ ను కూడా డొనేట్ చేయడం జరిగింది. మరిన్ని ఎన్నో కార్యక్రమాలు మా పాఠశాలలో పిల్లలకి ఇవ్వడం ద్వారా పిల్లలు చాలా స్థాయికి, ఉన్నతమైన స్థాయికి ఎదగలిగారు. గేమ్స్ ఐటమ్స్ ఇచ్చినందువలన పిల్లలు చక్కగా ఆడి ఈరోజు మన స్థాయి, district level and state level, national లెవెల్లో పిల్లలు గేమ్స్ ఆడి ఉన్నారు. మరి వారికి అందరికీ కూడాను మా పిల్లలందరి తరపున వారి కుటుంబానికి మంచి మంచి జరగాలని కోరుకుంటూ, పాలమైనటువంటి ఎల్ దివ్య గారు 10th class పిల్లలకి ప్యాడ్స్ ఇవ్వడం జరిగింది. ఆమెకి, ఆమె కుటుంబాన్ని అందరికీ కూడాను మంచి జరగాలని కోరుకుంటూ మా పాఠశాల అందరి తరపున ధన్యవాదాలు చేసుకుంటున్నాము సార్. Thank you.